లైట్ హౌస్ ఉంది కదండి, కొత్త లైట్ హౌస్ కూడా కొట్టుకుపోయేటట్టు ఉందన్నమాట. కొత్త లైట్ హౌస్ సంబంధించిన ఆనవాళ్ళు కూడా ఉన్నాయి చూడండి. ఇది అంతర్వేదిలో లైట్ హౌస్ దగ్గర ఉండే కట్టడాలన్నీ సముద్రంలో కూలిపోతున్నాయి అన్నమాట. సముద్రం ఏంటంటే ముందుకు వచ్చేసిందా? ఎప్పటి నుంచి? మొన్న నుంచి వచ్చేసిందా? అసలు ఇది వరకు ఎక్కడ ఉండేది కదా. అబ్బా సరే, చూసారు కదా ఈ సముద్రం, అయ్యి బాబోయ్ ఎంత ముందుకు వచ్చేసిందా, దారుణంగా ఉందండి. ఇది లైట్ హౌస్ కట్టడం. లైట్ హౌస్ దగ్గర పార్క్ ఏర్పాటు చేశారు కదా, ఈ పార్క్ అంతా మీరు చూడొచ్చు. ఇలా అయిపోయిందా అని అనిపిస్తుంది. చాలా బాధాకరం అన్నమాట. రోజు రోజు మార్పులు వచ్చేస్తున్నాయండి అంతర్వేదిలో. నాకు ఎందుకో తెలియదు, సరదాగా అంతర్వేది బీచ్ చూద్దామని వచ్చాను. వన్ వీక్ బ్యాక్ వచ్చాను. అప్పటికి మాత్రం సముద్రం చాలా వెనక్కి ఉంది. సముద్రం వెనక్కి వెళ్ళిపోయింది అని చాలామంది కూడా వీడియో చేశారు. అలా లేదు, ఇప్పుడు చూడండి ప్రస్తుతం అయితే సముద్రం ఇది. దీని పక్కనే లైట్ హౌస్ ఉంది కదండి, కొత్త లైట్ హౌస్ కూడా కొట్టుకుపోయేటట్టు ఉందన్నమాట. చాలా దారుణంగా ఉంది. ఇక్కడ కొత్త లైట్ హౌస్ సంబంధించిన ఆనవాళ్ళు కూడా ఉన్నాయి చూడండి. ఇదంతా ఇక్కడ పార్క్ ఏర్పాటు చేశారు. మీకు ఎవరికైనా ఈ ప్రాంతానికి వస్తే ఐడియా ఉంటుంది. ఈ పార్క్ అంతా కొట్టుకుపోయిందండి. అసలు అంతర్వేదిలో చాలా ప్రకృతి వైపరీత్యాలు అంటారు ఏంటో తెలియదు కానీ చాలా మార్పులు వస్తున్నాయి అన్నమాట. చాలా బాధాకరం అండి. అసలు సముద్రం ఇలా వచ్చేసి కొత్త లైట్ లైట్ హౌస్ కొట్టుకుపోతుందంటే అసలు నమ్మలేమన్నమాట. ఇది పార్క్, చాలామంది పర్యాటకులు వచ్చి ఈ ప్రాంతాన్ని ఇక్కడికి వచ్చి రిలాక్స్ అవుతూ ఉంటారు అన్నమాట. ఈ ప్లేస్ చూడడానికి చూశారు కదా ఏ విధంగా ఉందో. మధ్యకాలంలో ఇంత ముందుకు రావడం ఎప్పుడు జరగదు. అంతర్వేదిలో లైట్ హౌస్ దగ్గర ఉండే కట్టడాలన్నీ సముద్రంలో కూలిపోతున్నాయి అన్నమాట. ప్రస్తుతం ఎలా ఉందంటే భవిష్యత్తులో ఎలా ఉంటుందో అర్థం కావట్లేదు నాకని.